రాజశేఖర రెడ్డితో ఫైట్ చేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డి కొడుకు జగన్తో కలిసి పనిచేస్తున్నారు, ఎట్లా చూడాలి?
అది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి దానికి.
కంచుకోట లాంటిది వైఎస్ఆర్సీపీకి కడప జిల్లా అంటారు. కడప జిల్లాలో కూడా ఆ రకమైన పరిస్థితి ఎందుకు వచ్చింది?
కొన్ని అభూత కల్పనలు తెలుగుదేశం పార్టీ ఆర్కెస్ట్రేట్ చేసి ప్రజల్లోకి కొన్ని అయినటివి కానిటివి ఒక జనంలోకి జగన్మోహన్ రెడ్డి మీద ఒక ప్రచారం చేయగలిగింది, దాంట్లో విజయం సాధించినారు.
అంటే జగన్ తప్పులు చేయలేదంటారా?
తప్పులంటే ఒక్కొక్కరి విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
అంటే మీరు డిజిటల్ పేమెంట్స్ కాకుండా నగదు చేశారు, అట్లాగే కొత్త బ్రాండ్స్ తెచ్చారన్నది టీడీపీ ఆరోపణ.
లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ లిక్కర్ ద్వారా డబ్బులు రాలేదని ప్రమాణం చేయగలుగుతారా అని చెప్పి నేను అడుగుతున్నాను.
రెడ్ బుక్ ఓపెన్గానే మీరు భయపడుతున్నారట, ఒక ఆయన కింద పడుతున్నారట, ఒక ఆయన హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారట.
These are all steps for your downfall. Chandrababu Naidu, Lokesh మీరేమైనా అవినీతికి అతీతమా? మీరేమైనా లాల్ బహదూర్ శాస్త్రి వారసులా? మీరేమైనా మహాత్మా గాంధీ వారసులా? మీ చరిత్ర అంత క్లీన్గా ఉందా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి.